అందరికీ నమస్తే అండి. ఇల్లులు అనేది క్యాన్సిల్ అనేది చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఎవరికంటే గత హయాంలో ఇళ్ళని ఎవరికైతే మంజూరు చేశారో చాలా మంది కూడా చాలా ఏరియాలలో ఉండడం లేదు. ఎందుకంటే కారణం ఏదైనా కావచ్చు, కానీ చాలా ఏరియాలలో సపోజ్ ఒక 1000 ఇల్లులు కట్టిరనుకోండి, ఆ 1000 ఇల్లులలో 600 నుంచి 700 మందే ఉండడం అనేది జరుగుతుంది. మరి వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో దేనివల్ల కారణమో తెలియదు, కానీ చాలా ఏరియాలలో కూడా చాలా మంది కూడా ఉండడం అనేది లేదు. ఇప్పుడున్న పరిస్థితులలో ఇల్లులు రావడమే కష్టంగా ఉంది. అలాంటిది ఇల్లు వచ్చిన వారు ఇళ్లలో ఉండకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇంకో విషయం ఏంటంటే L2 వాళ్లకు డబుల్ బెడ్రూమ్ అనేది కేటాయిస్తామని గవర్నమెంట్ అనేది చెబుతుందన్నమాట. ఇలాంటి సమయంలో మీరు ఇళ్లలో లేకపోతే మాత్రం మీ ఇండ్లని క్యాన్సిల్ చేసి వీళ్ళకైతే కేటాయించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రతి ఏరియాని కూడా గవర్నమెంట్ అనేది క్షుణ్ణంగా పరిశీలన అనేది చేస్తుంది. ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి, ఎవరెవరు ఎందుకు ఇళ్లకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని ఇవాళ ఒకటి కారణం కాదు, అన్ని విధాలుగా వీటిని అన్నిటిని కూడా ఎంక్వైరీ చేసి వీళ్ళు ఎవరైతే ఉండడం లేదో వీళ్ళందరినీ కూడా క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్లో ఇందిరమ్మ అప్లికేషన్లో L2 వాళ్ళు ఉన్నారో వీళ్లకు ఇళ్ళని కేటాయిస్తుందని సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ దీని మీద అధికారులు అయితే ప్రతి ఏరియాను కూడా క్షుణ్ణంగా పరిశీలన అనేది చేస్తున్నారు. మీకు నేను ఇంత ముందుకే చాలా వీడియోల్లో చెప్పడం అనేది జరిగింది, కానీ చాలా మంది కూడా పట్టించుకోలేరనమాట. ఇల్లు రావడమే గొప్ప అని అనుకుంటుంటే కొంతమంది ఇల్లు వచ్చిన వారైతే చాలా వరకు అయితే నెగ్లెక్ట్ అనేది చేస్తున్నారు. ఇలా ఎవరు కూడా చేయకండి. ఎందుకంటే చాలా లక్షల్లో కూడుకున్న ఇల్లు అనేది గవర్నమెంట్ మీకు ఫ్రీగా అనేది ఇస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మీకు కేటాయించిన ఇళ్లకు వెళ్ళి మీరు ఉండడం మంచిది. లేకుంటే కొద్ది రోజులలో మీ ఇళ్లను క్యాన్సిల్ చేసి ఏదైతే ఇందిరమ్మ అప్లికేషన్లో L2 వాళ్ళు ఉన్నారో వీళ్లకు ఈ ఇళ్ళనైతే కేటాయిస్తుంది ఖచ్చితంగా. దీన్ని నెగ్లెక్ట్ అనేది చేయకండి.